ఉమ్, ఉమ్.
కాదు సార్, ఆ మధ్య హెల్త్ బాగాలేదన్నారు, ఏమైంది సార్ మరా?
ఇప్పుడు బాగుంటేనే కదా నేను నీ దగ్గరకు వచ్చి మాట్లాడేది.
ఇప్పుడు సెట్ అయినట్టేనా సార్?
సెట్ అయినట్టే. కాకపోతే ఏంటంటే కొన్ని మాత్రలు ఇచ్చారు, వాడుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉంది. అందుకే కదా మీ బీఆర్కే ఛానల్కి వచ్చి నేను ఇంటర్వ్యూ ఇస్తున్నాను.
కాదు సార్, అధికారంలో లేనని చెప్పి ఎటు పోతలేరు, కానీ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లో బాగా పోతున్నారు.
ఉమ్, ఉమ్.
మరి ఏంటి సార్ ఇది?
నాకు జబ్బు వచ్చి నేను హాస్పిటల్లో పండుకుంటే పెళ్ళి ఆ రిసెప్షన్ అంటావేం తల్లి నువ్వు?
వెళ్ళి వెళ్ళింది కదా సార్ మీరు, మీరు వెళ్ళారు, మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, చూపించాలా?
ఎవరు వెళ్ళారు? నేను నాలాంటోడు ఏడు మంది ఉంటారు, నీకు తెలీదా అది? మనుషులను పోలి మనుషులు ఉంటారు. ఎవడో నాలాంటోడు గడ్డం వేసుకొని జుట్టు వేసుకొని కనిపించుంటాడు. kodalinani kodalinani అని ఓ తెగ రచ్చ చేస్తున్నారు మీరు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హాస్పిటల్లోనే ఇన్ని రోజులు ఉన్నాను. ఆ, ఉమ్.
కాదు సార్, మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి కదా, మరి ఎట్లా?
ఏదా ప్రూఫ్?
చూపిస్తాను సార్, అయిపోయాక. ఇప్పుడు అయిపోయాక మా కెమెరా టీం ఉంది, చూపిస్తారు మీకు.
ఏది? ఏ ప్రూఫ్లు లేవు, ఏం లేదు. అదంతా వీళ్ళు పచ్చపాటులు చేసేది ఇదంతా.
సరేలేండి సార్.
ఉమ్,
ఆ, మీ ఫ్రెండ్ వంశీ ఇంకా జైల్లోనే ఉన్నారా?
ఉమ్. ఉంటాడు, రేపు ఎల్లుండో బెయిల్ వస్తుంది, మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తారు.